Nellore నగరంలోని బార్కాస్ సమీపంలో అంగరంగ వైభవంగా మీలాడినబి వేడుకలు సందర్భంగా భారీ అన్న వితరణ కార్యక్రమాన్ని ఏడు వందల మందికి ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమం బార్కాస్ నావ జవాన్ మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం యథావిధిగా మిలాడనబి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము అని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు వరకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా బార్కాస్ నావ జవాన్ మిత్రమండలి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాసీన్, కమ్రు, అబ్దుల్లా, చోటు, జఫ్ఫుల్లా, దావత్, మున్నా, స్థానిక వ్యాపారస్తులు, బార్కాస్ నావ జవాన్ మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
సెహరీ మామూలు కమ్ సెహరీ కమిటీ అంటే మనం ఏటా ప్రతి సంవత్సరం ఎలాగో రంజాన్ నెల ఎలా చేస్తామో అలాగే మిలాదున్ నబీ సందర్భంగా ఏటా ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చే- చేశాము. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరూ నాతో మా ఫ్రెండ్స్ సర్కిల్ బార్కాస్ నవ జవాన్ తరఫున ఎంతమంది పాల్గొన్నారో వాళ్ళకందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఎవరెవరు బాగా ఇది చేస్తున్నారో దీంట్లో అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం బార్కాస్ నవజవాన్ కమిటీ. అలాగే మా ఫ్రెండ్స్ యొక్క చోటు, మున్నా, ఆ, రహీం భాయ్, మున్నా, ఆ, యాసీను, దావూద్, కమ్రు ఇలాంటి మాకు చాలా మంది స్నేహితులు స్నేహితులతో కలిసి ఈ యొక్క ఆ, ఇది పది పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. దీన్ని ఇలాగే జయప్రదం చేసుకుంటా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం పోతానని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సుమారు ఎంతమంది దీంట్లో అన్న వితరణ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు?
భక్తులు సుమారుగా ఒక ఐదు వందల మంది పాల్గొన్నారు.
సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎప్పటి వరకు జరుగుతుంది?
ఇది పన్నెండున్నర గంటలకి ఈ రోజు మధ్యాహ్నం శుక్రవారం అనగా ఆ, పన్నెండున్నర గంటలకి స్టార్ట్ చేసినాము. ఆ, మూడు అవుతా ఉంది ఇప్పుడు దాకా జరుగుతా.
మీ పేరు?
నా పేరు సయ్యద్ యాసిర్.
Okay, thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.